నమస్తే, welcome to SP news. స్వచ్ఛత కార్యక్రమాలు మాటలు దాటి చేతల్లోకి రావాలని పాలకులను, అధికారులను పాఠంశెట్టి సూర్యచంద్ర కోరారు. కిర్లంపూడి మండలం సోమవరం గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి సమస్యలు తెలుసుకునే క్రమంలో 12వ వార్డు దళిత వార్డులో మురికి నీటి కాలువలు త్రవ్వకపోవటం వల్ల దోమలు, దుర్వాసనతో ఎన్నో అవస్థలు పడుతున్నామని, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ వంటి జ్వరాలతో కుటుంబాలు అనారోగ్యం పాలవుతున్నామని, డ్రైనేజీ సమస్య పరిష్కరించాలని మరియు మంచినీటి హ్యాండ్ బోర్ నుండి మురికిగా ఎర్రటి నీరు వస్తుందని, హ్యాండ్ బోర్ పునర్నిర్మించి మంచినీటి సమస్య తీర్చాలని స్థానిక ప్రజలందరూ కోరారు. సంబంధిత అధికారులకు సమస్య వివరించి డ్రైనేజ్ మరియు మంచినీటి సమస్య పరిష్కారానికి ప్రయత్నిస్తానని సూర్యచంద్ర స్థానికులందరికీ తెలిపారు. గత 5 సంవత్సరాల నుండి మంచానికి పరిమితమైన చందక అప్పోజీకి పింఛన్ రప్పించి ఆదుకోవాలని అప్పోజీ కుటుంబ సభ్యులు తమ ఆవేదన తెలిపారు. సంబంధిత అధికారుల వద్దకు తీసుకువెళ్లి సమస్య వివరించి పింఛన్ వచ్చే విధంగా ప్రయత్నిస్తానని సూర్యచంద్ర కుటుంబానికి ధైర్యం నింపారు. జగ్గంపేట నియోజకవర్గంలో రాజకీయ పార్టీలకు అతీతంగా బాధితుల తరపున సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని పాఠంశెట్టి సూర్యచంద్ర తెలిపారు.
డ్రైనేజీ కట్టించాలండి.
చెప్పమ్మా.
డ్రైనేజీ లేకపోతే మాత్రం ఇక్కడ దోమలు, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ చాలా బాధపడుతున్నారు. ముసలి వాళ్ళు
ఉమ్.
చాలా దారుణంగా ఉంది మరి.
ఉమ్.
ఇక్కడ మా గురించి ఎవరు పట్టించుకునే నాదుడు ఎవరు లేరండి.
చాలా పాములు ఎంత కూడా ఇళ్లలో కూడా పోయాయండి.
ఉమ్.
మరి మీరే పట్టించుకోవాలండి మరి సార్.
అలాగే
ఇళ్లలో కూడా పోతున్నాయి బాయ్య పాములు.
మీరు పట్టించుకోవాలండి.
ఓట్లు వేయించుకుని పోతున్నారు అంతే సార్.
ఓట్ల గురించి వస్తున్నారండి, ఏం చెప్పుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఎంత గప్పంగా ఉన్నదంటే మరి మేము ఎలా
అవును.
మళ్ళీ అది తీస్తున్నారు కానండి, మళ్ళీ ఆ చెత్త అక్కడే పడిచేస్తున్నారు.
తిరగాల?
మళ్ళీ అది తీసి వారం రోజుల్లో మళ్ళీ ఆ చెత్త మళ్ళీ దాంట్లోనే ఉంటుందండి.
దాంట్లోనే ఉంటుంది.
ఎంత ఎంత చెప్తున్నామండి, ఇలా చూసుకోవడం, వెళ్ళిపోవడం, చూడడం, వెళ్ళిపోవడం అండి.
మన కుర్రోడు పెట్టాడండి.
ఉమ్.
అంతకంటే ఎక్కువ ఇంకెవరు పట్టించుకోవట్లేదు.
కుర్రోడు పెడితే అతనితో వచ్చి సంతకాలు పెట్టించుకుని పోయారండి.
సంతకాలు పెట్టుకుని వెళ్ళిపోయారు.
సంతకాలు పెట్టించుకుని మీకు లై కావాలా లీ కావాలా అంటున్నారు కానండి, ఈ
పెట్టిన కుర్రోడు పెట్టాడు.
చేస్తాలేదు సార్.
డ్రైనేజీ గురించి మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదండి. మీకు గ్యాస్ బండ్లు కావాలా, మీకు ఇల్లు కావాలా, మీకు ఒకళ్ళు కావాలా అంటున్నారు. ఒకళ్ళు ఇచ్చే వాళ్ళు కాబడతలేదండి. ఆ తాళాలు కూడా ఎవరు ఇవ్వలేదండి, ఇల్లులు కూడా ఎవరు ఇవ్వలేదు.
అన్ని అన్ని వచ్చి ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతారు.
ఆశ పెడుతున్నారు అంతే అండి, సంతకాలు పెట్టించేసుకుంటున్నారు. మీకు ఏం చేశారు?
ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. పోటీ చేసి ఓడిపోయినా సరే నేను ప్రజల్లోనే తిరుగుతున్నాను. ప్రజా సమస్యల పరిష్కార పర్యటన అని ప్రతి గ్రామం తిరుగుతున్నాం. ఆ రకంగానే ఇప్పుడు మీ ఊరు వచ్చి చూసాం. అందరూ కూడా ఎన్నో సమస్యలు చెప్తున్నారు. ఇల్లు సమస్య చెప్తున్నారు, పెన్షన్ సమస్య చెప్తున్నారు, ఇక్కడ మీరు డ్రైనేజ్ సమస్య చెప్పారు. అదే రకంగా ప్రతి చోట సమస్యల పరిష్కారానికి ఇవన్నీ కూడా ప్రతి సోమవారం మేము ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీ ఆఫీసు వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఈ సమస్యలన్నీ వివరించి సమస్య పరిష్కారం ప్రయత్నం బలంగా చేస్తున్నాం అన్నమాట. నమస్తే అండి, పాఠంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. సోమవారం గ్రామంలో 12వ వార్డులో ఇక్కడ దళిత వార్డులో ఉన్నాం. నీరు నిలబడిపోయి ఉంది ఇదంతా కూడా. ఇక్కడ చాలా విపరీతంగా దోమలు వచ్చి ఈ అన్ని కూడా దుర్గంధంతో చాలా ఇబ్బంది పడుతున్నాం. పిల్లలు, చిన్నపిల్లలు అందరూ కూడా అనేక రోగాలు వస్తున్నాయి. పెద్దవాళ్ళకు కూడా అనేక రకాలు ఈ జ్వరాలు, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలతో ఇబ్బంది పడుతున్నాం మా దళిత వాళ్ళు అని చెప్పేసి ఇబ్బంది పడతా ఉన్నారు. పంచాయతీ అధికారులు చేయాల్సిన బాధ్యత ఏంటంటే నీరు, మురికి నీరు లేకుండా, దోమలు లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి ఇది చాలా లోతుగా కాలువ తవ్వించి ఇక్కడ డ్రైనేజ్ కట్టి పైన స్లాబ్ బిల్లలు వేయాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా కోరుతా ఉన్నారు. దుర్గంధం లేకుండా, మురికి నీరు నిలబడకుండా, వచ్చిన నీరు వచ్చినట్టు కిందకి వెళ్ళిపోయేలాగా ఏర్పాటు చేయాలని చెప్పేసి అక్క చెల్లెమ్మలు, పెద్దలందరూ కూడా, దళితవాడ వాసులందరూ కూడా కోరుతా ఉన్నారు. తప్పకుండా మేము అధికారుల దృష్టిలో పెడతామమ్మా. రేపు సోమవారం నాడు ఇది కంప్లైంట్ రేజ్ చేసి మీకు పని అయ్యేలా నేను చేస్తాను. పూర్తిగా 100కి 100% అన్ని పనులు నేను చేయలేనమ్మా, ఎందుకంటే నాకు అధికారం లేదు, మనం గెలవలేదు. కొన్ని పనులు అయినా సరే మీకు అయ్యేలాగా నేను తప్పకుండా మీకు తోడుంటాను. మీ గొంతు నేను వినిపిస్తాను ఆఫీసుల్లో. ఏమ్మా?
కొట్టేటప్పుడు బాగానే వస్తాయి కదండి.
మన చేతులకి ఎర్రగా వచ్చేస్తున్నాయి.
వచ్చేస్తాయి.
ఓకే అమ్మా. ఇక్కడ అక్క చెల్లెమ్మలు అందరూ కూడా చెప్తున్నారు, ఇక్కడ ఈ హ్యాండ్ బోరు ఇది వరకు చాలా బాగా పనిచేసేది, ఈ నీళ్లు అందరూ తాగేవాళ్ళు అని చెప్పి చెప్తున్నారు. అయితే కరెంటు లేనప్పుడు కానీ పంచాయతీ నీళ్లు రానప్పుడు మాకు ఇదే ఆధారం కింద ఉండేది అని చెప్పేసి మొత్తం అందరూ కూడా కోరుతా ఉన్నారు. ఈ హ్యాండ్ బోర్ లోంచి అది మురికి నీళ్ళలాగా వస్తుంది, ఎర్రగా నీళ్లు వస్తున్నాయి, తాగడానికి బాగుంటలేదు అని చెప్పేసి వీళ్ళు కోరుతా ఉన్నారు. మళ్ళీ ఇది బోర్ని ఫ్లషింగ్ చేసి మొత్తం అంతా కూడా కింద నుంచి కూడా అది పైపులు కింద నుంచి పైపులు వేసి మంచి నీళ్ళు వచ్చే విధంగా ఈ బోర్ని తయారు చేయాలని చెప్పేసి కూడా వీరందరూ కూడా కోరుతా ఉన్నారు. తప్పకుండా అమ్మ, ఇది కూడా నేను అధికారులకు కూడా నేను తెలియజేస్తాను.
అలాగే సార్.
బోరు మంచినీళ్ళు వచ్చే విధంగా నేను మాట్లాడతాను.
అడిగితే వయసు లేదు, ఇది లేదు, అది లేదు, ఇలా తెలుసండి. చాలా బాధ పెట్టారండి. మొదటి నుంచి ఈ ఊరు మనిషి, ఈ ఊరు లోకం, ఓటు లేడు అమ్మ, ఓటు వేసేటోడు లేక ఇచ్చేస్తాము పిలిచి రేపు ఇచ్చేస్తామని మళ్ళీ కాపాడేవారు కాదండి. మొత్తం రెక్కలు పిల్లలు రెక్కలు ఇవన్నీ కూడా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మాకు ఎవరో ఉపకారం చేయలేదండి.
ఇక్కడ
చాలా
సోమవారం గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటింటికి తిరుగుతా ఉన్నాం. తిరుగుతున్న సందర్భంలో ఇక్కడ సందక అప్పోజీ ఈయన ఇంటికి రావడం జరిగింది. వీరికి ఇంచుమించు గత సంవత్సరం నుంచి కూడా మంచం మీద ఉన్నాడు. ఇంచుమించు 4 సంవత్సరాల నుంచి అయితే మతి స్థిమితం లేకుండా, కాళ్ళు చేతులు పనిచేయకుండా కొంచెం కూర్చోవడం అలా చేసేవాడు. సంవత్సరం నుంచి అయితే ఇంకా పూర్తిగా ఆహారం కూడా తినలేని పరిస్థితి కింద ఉంది. ఆ భార్య పాపం ఎంతో ఆవేదన చెప్తా ఉన్నారు. ఇల్లు కూడా లేదు, అద్దింట్లో ఉన్నాం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఇతనికి పెన్షన్ ఇప్పించాలని చెప్పేసి గత ఇంచుమించు చాలా సంవత్సరాల నుంచి వారు ఎంతో ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి హాస్పిటల్కి సదరంలో పెడితే హాస్పిటల్ కూడా వెళ్ళడం జరిగింది. కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ విజయవాడ వెళ్ళండి అని చెప్పేసి అన్నారట. మానసికంగా ఉన్నాడు, మన దృష్టిలో కూడా లేడు. ఇంకా ఆ కాల్ కూడా పనిచేయదమ్మా ఇది?
లేదండి, కాలు కూడా వదిలేసిందండి కాలు కూడా.
కూడా వదిలేసింది మొత్తం. ఇంకా ఇది చలనం లేని పరిస్థితి. ఇంకా ఈ కాలు పూర్తిగా చలనం లేదు, ఈ చెయ్య కాలు పూర్తి చలనం లేదు. ఇంకా అలా లెగలేడు, కొంచెం లెగిసి అలా పడుకోవడం కింద ఉన్నాడు. ఇతనికి సదరం సర్టిఫికెట్ ఇచ్చి ప్రభుత్వం పెన్షన్ ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. అమ్మ, నేను రేపు సోమవారం నాడు కిర్లంపూడి ఎంఆర్ ఆఫీస్లో నేను కాగితాలు పెడతానమ్మా. కాగితాలు పెట్టి పెన్షన్ వచ్చేలాగా, సదరం సర్టిఫికెట్ వచ్చేలా నేను ప్రయత్నం చేస్తాను. ఏమో ధైర్యం ఉండు, తప్పకుండా మీ కుటుంబానికి అండగా ఉంటాను. ఏమో ఇంకేమి మనం చెప్పి వినపడటం కదా, ఏముండదు.
లేదండి, ఇంకా మనకి పిడిచి వచ్చిందో ఎప్పుడైతే వచ్చిందో పిడిచి ఫోన్లో బెడ్డ కట్టడం గుండాలు అన్ని కూడా ఉన్నాయండి.
అప్పాజీ గారు?
అన్ని ఉన్నాయని అలా చాలా పెట్టిందండి. నా పెళ్ళి పిల్ల కొడుకు పడ్డదండి, ఎంత అయ్యిందండి. అప్పటి నుంచి అవన్నీ వచ్చేసాయండి.
ఓకే అమ్మా.
అలా వచ్చి అలాగా హాస్పిటల్ తిప్పడం చేయడం తిప్పడం చేయడం. అప్పటి నుంచి కూడా పింఛనే రాయమన్నానండి పేదల్ని. శాంకారాలు పదవి ఉన్నా కానీ సార్ ఎక్కారు దిగారు, మళ్ళీ ఎక్కారు దిగారు, జగన్ ఎక్కాడు దిగాడు, మళ్ళీ చంద్రబాబు ఎక్కాడు. అప్పటి నుంచి కూడా పట్టించుకోలేదండి.